Hi viewers, welcome to Bhaskars area. A P mega D S C రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన శిక్షణ ప్రక్రియ ఈ రోజుతో పూర్తి కాబోతోంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎవరైతే ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదులో ఎంపికయ్యారో వారికి ఈ నెల మూడవ తేదీ నుంచి పదవ తేదీ వరకు శిక్షణ ఇస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ శిక్షణ కార్యక్రమంలో ఉపాధ్యాయులకు కావాల్సినటువంటి సమగ్ర సమాచారాన్ని అందించడం జరిగింది. ఇక ఉపాధ్యాయులు పాఠశాలల్లో చేరడానికి మరి పోస్టింగ్ ఆర్డర్స్ అనేవి మరి నిన్న అంటే అక్టోబర్ తొమ్మిది మరియు పదవ తేదీల్లో అభ్యర్థులకు counselling అనేది నిర్వహించి స్థానాలు కేటాయించి వారికి పోస్టింగ్ ఆర్డర్స్ అనేవి ఇచ్చే ప్రక్రియను చేపట్టారు. మరి దాదాపుగా అక్టోబర్ తొమ్మిది పది తేదీల్లో పూర్తి చేయడానికి అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఒకవేళ కాకపోతే పదకొండు పన్నెండవ తేదీల్లో కూడా ఆర్డర్స్ అనేవి జనరేట్ చేసి మొత్తానికి కొత్తగా సెలెక్ట్ అయినటువంటి ఉపాధ్యాయులంతా కూడా అక్టోబర్ పదమూడవ తేదీన కొత్త పాఠశాలల్లో చేరబోతున్నారు. మరి చాలా మంది ఎస్జిటి ఉపాధ్యాయులకు వెబ్ ఆప్షన్స్ అనేవి ఇవ్వడం చాలా కష్టం అంటూ మరి ఉపాధ్యాయ సంఘాలు పేర్కొనడంతో ప్రభుత్వం ఆ విషయమై దిగివచ్చి ఎవరైతే కొత్తగా ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదులో ఎస్జిటి పోస్టులకు ఎంపికయ్యారో అటువంటి వారికి మాన్యువల్ counselling నిర్వహించి స్థానాలు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించి వారికి ఆల్రెడీ మాన్యువల్ counselling కూడా నిర్వహించడం జరిగింది. ఇక school assistant, T G T, P G T, principal ఇటువంటి వారికి మరి స్థానాలు తక్కువగానే ఉంటాయి కాబట్టి వారు వెబ్ ఆప్షన్స్ అనేవి ఇచ్చుకునే అవకాశం బాగా ఉంది కాబట్టి మరి వారికైతే Web Counselling నిర్వహించి స్థానాలు కేటాయించబోతున్నారు. దీనికి సంబంధించి మొత్తం సమాచారాన్నంతా మనం ఇప్పుడు చూద్దాం. ఇక మరో విషయం ఏంటి అంటే జనవరిలో DSC నోటిఫికేషన్ విడుదల చేసి మార్చిలో DSC పరీక్షలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే దానికన్నా ముందు నవంబర్లో టెట్ నోటిఫికేషన్ కూడా రాబోతోంది. ఎవరైతే ఈ మెగా DSC రెండు వేల ఇరవై ఐదులో ఉద్యోగం మిస్ అయ్యారో అటువంటి వారికి మరో అవకాశం వెంటనే రావడం ఇక్కడ మంచి పరిణామం అని కూడా చెప్పవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారైతే ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా DSC నోటిఫికేషన్ ఉంటుంది. ఆ DSC నోటిఫికేషన్ లో ఎంపికైనటువంటి వారు మరి పాఠశాలలు ప్రారంభమయ్యే అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ రోజే ఉండేలాగా ప్లాన్ చేస్తున్నాం అంటూ విద్యాశాఖ మంత్రి తెలియజేశారు. కాబట్టి మరి ఎవరైతే DSC ప్రిపేర్ అవుతున్నారో అటువంటి వారికి ప్రస్తుతం మంచి కాలం నడుస్తుంది అని మనం చెప్పవచ్చు. ఇక DSC సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. DSC కొత్త టీచర్లకు మాన్యువల్ counselling. ఏపీ మెగా DSC ఎంపికైన టీచర్లకు పాఠశాల విద్యాశాఖ మాన్యువల్ counselling చేపట్టింది. కర్నూలు, చిత్తూరు లాంటి జిల్లాల్లో ఎస్జిటి పోస్టులు అధికంగా ఉండడంతో వారికి మాన్యువల్ counselling ను గురువారం సాయంత్రం నుంచి చేపట్టింది.
పాఠశాలల కేటాయింపును శనివారం లోపు పూర్తి చేసి సోమవారం కొత్త టీచర్లు పాఠశాలలకు వెళ్లేలా ఏర్పాట్లు చేసినట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఇక మరో సమాచారాన్ని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. DSC ఉపాధ్యాయులకు కౌన్సిలింగ్. మెగా DSC ద్వారా ఎంపికైన సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు గురువారం రాత్రి పామూరు రోడ్లోని అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాలలో డిఈఓ కిరణ్ కుమార్ కౌన్సిలింగ్ నిర్వహించి స్థానాలు కేటాయించారు. జిల్లాలో నూట ఇరవై నాలుగు మంది ఎస్జిటి అనగా సెకండరీ గ్రేడ్ టీచర్లు తెలుగు, ఉర్దూ ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన వారికి ఈ నెల మూడవ తేదీ నుంచి శిక్షణ ఇస్తున్నారు. గురువారం రాత్రి కౌన్సిలింగ్ నిర్వహించి ఉత్తర్వులు ఇచ్చారు. వీరందరూ సోమవారం వారికి కేటాయించిన పాఠశాలల్లో విధుల్లో చేరాలని డిఈఓ తెలిపారు. కార్యక్రమంలో ఎంఈఓలు యువి నారాయణ రెడ్డి, I Sanjeeva Rajula Kondareddy పాల్గొన్నారు. మరి ఎస్జిటిలకు నిన్న రాత్రి నుంచే మరి మాన్యువల్ కౌన్సిలింగ్ అనేది నిర్వహించి కొన్ని చోట్ల పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరికొన్ని చోట్ల ఈ రోజు కూడా జరిగే అవకాశం ఉంది. మొత్తానికి వీరంతా అక్టోబర్ పదమూడవ తేదీన విధుల్లో చేరబోతున్నారు. మరి ఏదైతే ప్రస్తుతం కొత్తగా ఎంపికైనటువంటి టీచర్లకు కౌన్సిలింగ్ జరుగుతోందో దీని మీద మొన్నటి నుంచి, అంటే ఉపాధ్యాయులు శిక్షణా కార్యక్రమాలకు వెళ్తున్నప్పటి నుంచి ఒకరోజు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహిస్తాం అంటూ పత్రికల్లో వస్తే మరో రోజు వెబ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తారు అంటూ పత్రికల్లో రావడం జరిగింది. దీంతో ఎవరైతే కొత్తగా ఎంపికైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారో వారంతా కూడా సందిగ్ధంకు లోనవడం జరిగింది. ఇది నిన్నటి వరకు కూడా కొనసాగింది. మరి చివరికి ఎస్జిటి వారికి వెబ్ ఎస్జిటి వారికి మాన్యువల్ కౌన్సిలింగ్ అని, స్కూల్ అసిస్టెంట్ వారికి వెబ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తాం అంటూ అధికారులు తెలియజేయడం జరిగింది. మొత్తానికి మరి అభ్యర్థులైతే గందరగోళానికి గురయ్యారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పూటకో మాట, కొత్త టీచర్లతో విద్యాశాఖ ఆట, కౌన్సిలింగ్ పై రోజు గందరగోళం. ఇక్కడ మనం చిత్రంలో కూడా చూస్తూ ఉన్నాం. కొర్రపాడు శిక్షణా కేంద్రంలో కన్ కౌన్సిలింగ్ కు వచ్చిన కొత్త టీచర్లు అంటూ కౌన్సిలింగ్ కు సంబంధించిన సమాచారాన్ని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది అనంతపురం జిల్లాకు సంబంధించిన సమాచారం. ఏపీ మెగా DSC ద్వారా ఎంపికైన కొత్త టీచర్లతో విద్యాశాఖ అధికారులు ఆడుకుంటున్నారు. మాన్యువల్ కౌన్సిలింగ్ అని ఒకసారి, వెబ్ కౌన్సిలింగ్ అని మరోసారి చెబుతూ గందరగోళం సృష్టిస్తున్నారు. ఉమ్మడి జిల్లాలో ఏడు వందల నలభై ఎనిమిది మంది ఉపాధ్యాయులు ఎంపికయ్యారు. వీరిలో నూట అరవై ఏడు మంది ఎస్జిటిలు, ఐదు వందల ఎనభై ఒక్క మంది స్కూల్ అసిస్టెంట్లు ఉన్నారు. వీరికి విద్యాశాఖ స్థానాలను కేటాయించాల్సి ఉంది. నియామక ప్రక్రియలో ఏ చిన్న సమస్య వచ్చినా రాష్ట్ర స్థాయి అధికారులతో మాట్లాడాల్సి వచ్చింది. రాజధానికి తీసుకెళ్లి నియామక పత్రాలను ఇచ్చారు. పండగ జరిగిన మరుసటి రోజు నుంచి రెసిడెన్షియల్ శిక్షణ పేరిట వారం రోజులు బందీలుగా మార్చారు. ఇప్పుడు స్థానాల కేటాయింపు, కౌన్సిలింగ్ పేరిట పూటకో మాట చెబుతున్నారు. అందరికీ మాన్యువల్ కౌన్సిలింగ్ ఉంటుందని ఏర్పాట్లు చేసుకోవాలని విద్యాశాఖ అధికారులను తొలుత ఆదేశించారు.
ఆ తర్వాత నాలుగు రోజులకు అందరికీ Web Counselling ఉంటుందని చెప్పారు. వెబ్ ఆప్షన్లు తీసుకుని స్థానాలు కేటాయిస్తామని అన్నారు. దీనిపై అభ్యర్థులకు అవగాహన కల్పించాలని బుధవారం రాత్రి జిల్లా అధికారులకు ఆదేశాలు వచ్చాయి. దీంతో శిక్షణా కేంద్రాలలో కొత్త టీచర్లకు అధికారులు, సిబ్బంది గురువారం ఉదయం అవగాహన కల్పించారు. ఇక కొత్త టీచర్లు వెబ్ ఆప్షన్లు కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఏం జరిగిందో గాని మధ్యాహ్నానికి విద్యాశాఖ రాష్ట్ర అధికారులు వెబ్ ఆప్షన్లను మధ్యాహ్నం డిలీట్ చేశారు. స్కూల్ అసిస్టెంట్లకు మాత్రమే మధ్యాహ్నం నుంచి వెబ్ ఆప్షన్ల ద్వారా స్థానాలను కేటాయిస్తామని, ఎస్జిటిలకు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించి స్థానాలు కేటాయిస్తామని ప్రకటించారు. దీంతో కొర్రపాడు సమీపంలోని ప్రాంతీయ శిక్షణా కేంద్రం వద్ద ఎస్జిటిలు రాత్రి వరకు పడిగాపులు కాశారు. డిఈఓ, ఏడీలు, సూపరింటెండెంట్లు, I T cell సిబ్బంది అక్కడే ఉండిపోయారు. రాత్రి తొమ్మిది గంటలు దాటినా రాష్ట్ర శాఖ నుంచి ఖాళీల జాబితా రాలేదు. కౌన్సిలింగ్ సర్వర్ ను ఆన్ చేయలేదు. తొమ్మిదిన్నరకు సర్వర్ ఆన్ అయింది. అరాకొరా అవగాహనతో స్కూల్ అసిస్టెంట్లు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకున్నారు. వీరికి శుక్రవారం స్థానాలు కేటాయిస్తూ ఉత్తర్వులు రానున్నాయి. మొత్తానికి ఇక్కడ మనం ఈ సమాచారాన్ని అంతా కూడా గమనించినట్లయితే మరి కౌన్సిలింగ్ కేంద్రాల వద్ద హై డ్రామా నడిచినట్టు మనకు అర్థమవుతోంది. మొదటగా అందరికీ మాన్యువల్ కౌన్సిలింగ్ అని, తర్వాత అందరికీ వెబ్ కౌన్సిలింగ్ అని, తర్వాత ఎస్జిటిలకు మాత్రమే మరి మాన్యువల్ కౌన్సిలింగ్ అని, స్కూల్ అసిస్టెంట్లకు వెబ్ కౌన్సిలింగ్ అని చివరికి పేర్కొనడంతో మరి అభ్యర్థులు ఇక్కడ గందరగోళానికి గురైన విషయం మనం గమనించవచ్చు. మరి మొత్తానికి ఎస్జిటిలకు రాత్రి తొమ్మిదిన్నర నుంచి మరి ఆప్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం, అంటే వెబ్ మాన్యువల్ కౌన్సిలింగ్ అనేది ప్రారంభమైంది. అలాగే స్కూల్ అసిస్టెంట్లకు కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం కల్పించారు. మరి స్కూల్ అసిస్టెంట్లకు ఈ రోజు మరి ఆర్డర్స్ జనరేట్ అయ్యే అవకాశం ఉంది అనే సమాచారాన్ని కూడా మనం ఇప్పుడు చూసాం. మరి ఇది ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.